అందరికీ నమస్తే. పూజ అయితే అయిపోయిందండి. అందరికీ ముందుగా అయితే కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో అయితే నేనైతే ఏ విధంగా పూజ చేశాను అనేది అయితే షేర్ చేశానండి. జస్ట్ ఒక సెకండ్ అండి, మా ఇంట్లో ఏమేమి వంటలు చేసినానో కూడా షేర్ చేస్తాను. రైస్ అండి, వైట్ రైస్. నేను చేసిన బీన్స్ కర్రీ అండి. ఈరోజంతా నేను ఫాస్టింగ్ అనమాట, నేను ఏం తిన్ను. ఇది వచ్చేసి రసం అండి. ఇది వచ్చేసి అటుకుల పాయసం అండి. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన అటుకుల పాయసం అయితే చేశానండి. సో ఇదే అండి. సో ఇలా ఉంటుందండి నా కిచెన్ స్టవ్ దగ్గర. సో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.